ప్రజలు గత ప్రభుత్వ అరాచకాలను అరికట్టి నేటికి ఏడాది పూర్తి అయిందని, ప్రజలు తమను నమ్మి అధికారంలోకి తీసుకువచ్చారని, వారిని ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను కూటమి ప్రభుత్వం అన్నింటినీ నెరవేరుస్తుందని, ముందరగా తల్లికి వందనం ద్వారా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తున్నామని, అలాగే భీమవరాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో నిలుపుతామంటున్న రాష్ట్ర పీఎస్సీ చైర్పర్సన్ చైర్మన్ భీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులతో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సంచలన విజయం సాధించి నేటికి ఏడాది కాలం అయితే పూర్తవుతుంది. అయితే దీనిపైన మాట్లాడడానికి మనతో పాటు పిఏసీ రాష్ట్ర పిఏసీ సభ్యులు భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఈ సంవత్సర కాలం ఎలా గడిచిందో. సార్ నమస్తే సార్. సార్ మీకు కంగ్రాచులేషన్ సార్, ఎందుకంటే సంచలన విజయం అయితే సాధించారు. అప్పుడే మీరు మూడోసారిగా ఎమ్మెల్యేగా అయ్యి ఏడాది పాలన గురించి భీమవరం ప్రజలకి ఇటు మాకు ఏం తెలుపుతారు సార్?
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఈ రోజుకు సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలో గాడి తప్పిన పరిపాలనని మళ్ళీ గాడిని పెట్టి చక్కని పరిపాలన, మంచి పరిపాలన అందిస్తున్నాం. ఈ ఏడాది కాలంలో అభివృద్ధి సంక్షేమానికి పెద్ద పీఠం వేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. గత ప్రభుత్వం రోడ్లన్నీ అస్తవ్యస్తం చేసి కనీసం గొయ్యితులు కూడా పూడ్చలేని దుస్థితిలో ఉంటే మన ప్రభుత్వం వచ్చిన వెంటనే గోతులన్నీ పూడ్చడం జరిగింది. రైతులకు ధాన్యం తీసుకుని డబ్బులు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి డబ్బులు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం అయితే ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకు ధాన్యం డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇలాంటి అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి. ఎన్ఆర్జీఎస్ కింద మన భీమవరం నియోజకవర్గంలో తొమ్మిది కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అలాగే డ్రైన్స్ మూడు మూడు వందల యాభై కోట్ల రోజులు డ్రైన్స్ అన్నీ కూడా ప్రక్షాళన చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా అభివృద్ధిలో భాగస్వామ్యం.
సార్ ఇప్పుడు ఏదైతే మనం సూపర్ సిక్స్ అయితే ప్రకటించారో అది సంవత్సరం కాలం అవుతున్నా కానీ ఇంకా అమలు చేయట్లేదని ప్రజల్లో అయితే అటు ప్రతిపక్షాలు అయితే విమర్శిస్తున్నాయి. దాని మీద మీరు ఏం చెప్తారు సార్?
సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయటానికి ఏమాత్రం వెనకంజ వేసే పరిస్థితి లేదు. ఈ రోజునే అమ్మ ఒడికి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అకౌంట్లో వేసే కార్యక్రమం మొదలుపెట్టాం. మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. అన్ని సంక్షేమ కార్యక్రమాలు, సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు ప్రకటించామో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
అంజిబాబు గారు అంటే ప్రజల మనిషి, ఎప్పుడు అభివృద్ధి వైపే ఉంటూ అనుక్షణం కూడా ప్రజలకి మమేకమై ప్రజలతోనే ఉంటున్నారు కదా సార్. ఇప్పుడు ఈ మూడోసారి మీరు ఎన్నికయ్యారు, అసలు భీమవరాన్ని మీరు ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, భీమవరాన్ని ఎలా నిలబెడదాం అనుకుంటున్నారు?
భీమవరాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్గా నియోజకవర్గం నిలబెట్టాలన్న ఆలోచన ఆశయంతో పనిచేస్తున్నాను. కొన్ని ప్రధాన సమస్యలు భీమవరంలో ఉన్నవి. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించి పేదవారికి టిడ్కో ఇల్లు మా టైంలో నిర్మించాం. అవి ఇప్పుడు వరకు పేదవారికి ఇవ్వలేదు. ఆ టిడ్కో ఇల్లు వెంటనే పూర్తి చేసి అవి పేదవారికి ఇవ్వాలనే ఆలోచన ఉంది. మూడు బ్రిడ్జిలు కట్టాము, వాటికి అప్రోచెస్ లేవు. ఆ అప్రోచెస్ కూడా పూర్తి చేయాలనుకుంటున్నాం. డంపింగ్ యార్డ్ లేదు, డంపింగ్ యార్డ్ మీద కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు చేసి భీమవరాన్ని మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దటానికి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రజలు ఏదైతే తమ మీద నమ్మకం ఉంచి కూటమి ప్రభుత్వానికి అయితే పట్టం కట్టారో ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీ సూపర్ సిక్స్ పథకాలు అయితే మేము అమలు చేయడంలో మా ప్రభుత్వం వెనకాడదని, అలాగే తనకు ఈ భీమవరం పట్టణ ప్రజలు, భీమవరం నియోజకవర్గం ప్రజలు తమ మీద ఉన్న నమ్మకంతో భీమవరాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా నిలబెట్టి అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తారని మనతో పాటు పిఎస్ సభ్యులు భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు తెలియజేస్తారు. కెమెరామెన్ ఆయ చేత ఆది, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి.